హాయ్ అండి, this is Manu Karthika vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటి అంటే, ఒక వీడియో అయితే చాలామంది రిలేటెడ్గా అడుగుతూ ఉన్నారు. ఏంటి అంటే, మనం అక్క మనం shorts videos చేసినప్పుడు కింద మన long videos కానీ ఇంకో వీడియో కానీ కింద ఎలా మెన్షన్ చేయాలక్క, కింద వస్తూ ఉంటుంది కదా, అది ఎలా చేయాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. నా కామెంట్స్లోనే కాదు, వేరే వాళ్ళ కామెంట్స్ కూడా చూస్తూ ఉంటాను కదా వేరే వాళ్ళ చేసినప్పుడు. అప్పుడు అనిపిస్తుంది, అయ్యో పాపం వాళ్ళకి తెలీదా, చాలా ఈజీ ప్రాసెస్ కదా, చెప్తే బాగుండు అనిపించింది అనేసి మన మన వ్లాగ్స్లోనే ఎందుకు పెట్టొద్దు అనే ఒక ఐడియాతో అయితే నేను అందరి మీ అందరికీ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. వీడియో కంటిన్యూ చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా నేను మొబైల్లోనే చూపిస్తున్నాను అందరికి అర్థమయ్యే విధంగా. ఇదైతే చూడండి, మన వీడియోనే షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడైతే నెక్స్ట్ అని ఉంది కదా, మనం ఇలా అప్లోడ్ చేస్తాం కదా, నెక్స్ట్ అన్న దగ్గర మనం ఇక్కడ ఇవన్నీ ఇచ్చుకుంటాం కదా, డీటెయిల్స్ ఇవన్నీ ఇస్తాం కదా. ఈ దేనికి సంబంధించింది సాంగ్ అని ఇచ్చాను, మ్యూజిక్ అని ఇచ్చాను, ఎంటర్టైన్మెంట్ అని ఇచ్చి యూట్యూబ్ షార్ట్ అని ఇచ్చాను. చూడండి, సాంగ్ అంటే టైటిల్ ఏ సాంగ్ అయితే అది అది పెట్టుకొని, రాత్రి చీకటిలో సాంగ్ ఇది, ఇదంతా పెట్టేసి యూట్యూబ్ షార్ట్ అని ఇచ్చేసాను కదా. ఇక్కడ వచ్చి ఏంటంటే ప్రైవేట్ అని ఉంది. వీడియో మీరు ప్రైవేట్లో పెట్టుకుంటారా పబ్లిక్లో పెట్టుకుంటారా అది మీ ఇష్టము. ఇగో పబ్లిక్లో పెట్టేశాను. తర్వాత వచ్చి ఇక్కడ చూడండి, ఇప్పుడు మెయిన్ పబ్లిక్లో పెట్టేశాను. కింద సెలెక్ట్ ఆడియన్స్ అది అవసరం లేదు మీకు, యాడ్ డిస్క్రిప్షన్స్ షార్ట్కి అవసరమే లేదండి. ఇక్కడ వచ్చింది మీకు మెయిన్ కావాల్సింది ఇదేనండి. చూడండి, రిలేటెడ్ వీడియో అని ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేద్దాం మనం. ఇప్పుడు ఏమొచ్చింది చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది పెట్టుకోవడం. చూడండి, మనం చేసిన షార్ట్స్, long videos అవన్నీ వస్తాయి, మనం చేసిన వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. అప్పుడు స్క్రోల్ చేసుకొని మీకు లాంగ్ వీడియో అయితే లాంగ్ వీడియో పెట్టుకోండి, షార్ట్ వీడియో అయితే షార్ట్ వీడియో పెట్టుకోండి. ఓకేనా, నేనైతే ఇప్పుడు వచ్చేసి లాంగ్ వీడియో పెడుతున్నాను. ఇది క్లిక్ చేయడమే. చూడండి, ఇక్కడ వచ్చేసింది వీడియో అప్లోడ్ చేయడం ఎలా యూట్యూబ్లో అనే తమ్నేల్ అయితే వచ్చేసింది, మన లాంగ్ వీడియో తమ్నేలు. అదే ఇది వద్దు అనుకుంటే మళ్ళీ దాన్ని ప్రెస్ చేసి వేరే షార్ట్ వీడియో పెడతారా ఏదన్నా పెడతారా మీ ఇష్టం అది. చూడండి, మళ్ళీ ఇదైతే ఇది పెట్టుకుందాం ఇట్లనే, లేకపోతే మళ్ళీ అదే కావాలి అనుకుంటే అదే పెట్టుకోవడం. అట్లా మీకు ఏది కావాలంటే అది ఆడ రిలేటెడ్ వీడియో కాడ మీరు పెట్టుకోవడం అండి, అంతే. ఇక్కడ యాడ్ పే ప్లేలిస్ట్ అది అవసరం లేదు. కామెంట్ బాక్స్లో మీరు కామెంట్స్ ఆన్ ఆఫ్ అది పెట్టుకోండి. ఓకేనా, ఎప్పుడైతే అప్లోడ్ చేసేయండి. వీడియో అప్లోడ్ నొక్కేసిన అంతే, వీడియో అప్లోడ్ అయిపోతూ ఉంటుంది.
ఇంతేనండి, సింపుల్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ మాత్రం ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా ప్రతి ఒక్కరికి కామెంట్కి రిప్లై ఇస్తాను నేను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా చెప్తాను. నాకు తెలిసినంతలో, నాకు తెలియకపోయినా తెలిసినైనా నేను తెలుసు అనుకో అది చెప్పేస్తాను, తెలియకపోతే నేను తెలుసుకొని మరి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్కి ఇట్లా ఇప్పుడే కొత్త కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి, మన వీడియో మొత్తం చూడండి friends. Please, thank you for watching. Keep smiling, keep thinking.